సత్యమూర్తి వాళ్ళ ఇంటికి అయితే సత్యమూర్తి వాళ్ళ అమ్మ ఆటోలో దిగి వస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నాయనమ్మ వచ్చేసింది అని చెప్పి సూర్యకాంతం వాళ్ళ ఆయన అలాగే ప్రమోదిని వాళ్ళ ఆయన వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళిపోయి దాక్కుంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యమూర్తి వాళ్ళ అమ్మ అయితే స్టైల్గా దిగుతూ తగ్గేదేలే అంటూ తనైతే ఫోజులు ఇస్తూ అక్కడి నుండి అయితే దిగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే ఏంటి ఎవరు ఆవిడ, ఎందుకు వీళ్ళందరూ ఆవిడని చూసి భయపడుతున్నారు అని చెప్పి దేవాని అడుగుతుంది. అది విని దేవా ఇలా అంటూ ఉంటాడు, అవన్నీ నీకెందుకు పద, ఇక్కడ ఇక్కడ మనం ఉండకూడదు అని చెప్పి మిథునాన్ని తీసుకొని దేవ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే అసలు ఎవరు ఆవిడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో దేవ అయితే అవన్నీ నీకు తర్వాత చెప్తాను పద అని చెప్పి లాక్కుని వెళ్ళిపోతాడు. ఇంతలో అక్కడికి ఒక పెద్ద కత్తి పట్టుకొని వచ్చి ఆవిడైతే ఒరే సత్యమూర్తి అని గట్టిగా పిలుస్తుంది. అది చూసి సత్యమూర్తి అయితే అమ్మా అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మ అని తెలుసుకొని మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నమ్మ రావటంతో అందరూ కూడా చాలా భయపడుతూ ఉంటారు. ఇక సత్యమూర్తి అలాగే శారద వాళ్ళ అమ్మ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక సూర్యకాంతం వాళ్ళు కూడా వచ్చి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇక ప్రమోదిని, సూర్యకాంతం, సత్యమూర్తి వీళ్ళందరూ కూడా ఆశీర్వాదం తీసుకొని వాళ్ళైతే అక్కడ బామ్మ దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇదంతా కూడా చాటుగా మిథున దేవ వాళ్ళిద్దరూ చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే అలా ఉన్నప్పుడు ఆ బామ్మ ఎలా అంటూ ఉంటుంది, ఒక సెల్ఫీ ప్లీజ్, అందరూ ఒక స్మైల్ ఇవ్వండి రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా స్మైల్ ఇస్తూ ఉంటారు. ఇక ఆమె అయితే ఫోటో తీస్తుంది. ఇక ఫోటో తీసాక ఆమె అయితే అందరినీ పలకరించి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న మిథునాన్ని చూస్తుంది. మిథునాన్ని చూసి ఏంటి ఎవరు ఈ అమ్మాయి, ఎప్పుడు నేను ఈ ఇంట్లో చూడలేదే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మిథున అయితే ఆవిడని చూసి నవ్వుతూ పలకరిస్తూ హాయ్ చెప్తూ ఉంటుంది. ఇక ఆవిడ ఆవిడైతే మిథునని చూసి సూర్యకాంతంని ఒక ఒక పీకు పీకి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఎవరు ఈ అమ్మాయి కొత్తగా కనిపిస్తుంది, who is she అని చెప్పి అడుగుతుంది. దాంతో సూర్యకాంతం అయితే అబ్బా ఈ అమ్మాయి ఎవరు అనుకుంటున్నారు, దేవా భార్య అని చెప్పి గట్టిగా అంటుంది. అది వినగానే సత్యమూర్తి అలాగే మిథున వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక ఏంటి దేవాకి పెళ్ళయిందా, దేవా భార్య అని చెప్పి ఆ బామ్మ అయితే అడుగుతుంది. అవును దేవా భార్య అని చెప్పి సూర్యకాంతం అంటుంది. అది విని నానమ్మ షాక్ అవుతుంది. Please subscribe our channel.